కళ్ళు మూసుకోండి, అందరం కలిసి ముందుకు వచ్చేయండి. ఎక్సలెంట్. Okay right. ఇక్కడ మనం కటి భాగంగా తీసుకొచ్చాం. ఇప్పుడు మనం మోకాళ్ళు లూజ్ చేసుకుంటున్నాం. మోకాళ్ళ సమస్యలు ఇవాళ మనకి చేశారు. Very good. Setu బంధాసనము, bridge pose, excellent. ఇది వెన్నుముకకి మంచి బలం, ఇది పొట్టకంఠరాలకి బలం, మోకాళ్ళకి బలం. డౌన్. ఇంకొకసారి ప్రయత్నం చేద్దాం. అర్ధహలాసన్, అర్ధహలాసన్, డౌన్. నెక్స్ట్ పవన ముక్తాసనంతో క్లోజ్ అయిపోతుంది మనకి. పవన చేస్తాం ప్రాక్టీస్ మనం, కానీ ఇప్పుడు ఏం టైం లేకపోవడం మూలంగా, సమయాభావం మూలంగా వెంటనే మిమ్మల్ని ఈ ఆసనం తీసుకొచ్చేస్తున్నాం, పైకి తీసుకొచ్చేస్తున్నాం. హాయిగా రిలాక్స్ అవ్వండి, చాలా చక్కగా రిలాక్స్ అవ్వండి. అది బాగా పీల్చుకుంటూ అప్, భుజంగాసన్ అప్. ఎక్సలెంట్, చాలా బాగుంది, చాలా బాగా చేస్తున్నారు. Excellent, very good, very good. వీలంతవరకు తలపైకి ఎత్తండి, వీలంతవరకు తలపైకి. ఇన్హేల్, బాగా తీసుకోండి, బాగా తీసుకోండి, బాగా తీసుకోండి, నిదానంగా తీసుకోండి. లెఫ్ట్ ఎక్సేల్, ఎడమతో వదిలిపెట్టండి, నిదానంగా వదిలిపెట్టండి. తీసుకున్న దానికి రెట్టింపు వదిలిపెట్టాలి.
అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఇలా యోగాకి ఒక డే పెట్టుకుని ప్రాచుర్యం కల్పించడం చాలా మంచి విషయం. దీనికి నరేంద్ర మోడీ గారు చొరవ చూపించడమే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ కూడా యోగాంధ్ర ద్వారా రికార్డు సృష్టించడం, గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో రికార్డు సృష్టించడం నిజంగా మనకు ఒక విశిష్టతను తెలియజేస్తుంది. యోగా విశేషమే కాకుండా ఇప్పుడు మనకి మన ప్రపంచం మొత్తం యోగా డే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే అవకాశం ఉంది. సో అందుకని ఈరోజు మనందరం ప్రతిజ్ఞ చేసుకున్నట్టుగానే మన యోగాని మన డైలీ లైఫ్ స్టైల్ కింద చేసుకోవాలి. నిజంగా ఏమవుతుందంటే నేను నా నిజం ఒప్పుకోవాలి, వాస్తవానికి వారానికి 3 రోజులు చేయాలనే నా ఆశ ఇంకా నెరవేరలేదు. త్వరలోనే దాన్ని కూడా నెరవేర్చుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. దీంట్లో అట్లీస్ట్ ఇలాగే యోగా మీద చంద్రబాబు నాయుడు గారికి ఎంత గొప్ప ఆలోచనలు ఉన్నాయంటే, ఆయన మొన్న యోగాను టెక్నాలజీ రెండింటినీ తెలిసిన వ్యక్తి కింద మా ఫ్రెండ్స్ ఒకళ్ళు యోగా మార్ట్ యోగిఫై అని చెప్పి యోగా మ్యాట్ని ప్రిపేర్ చేయడం జరిగింది. అదేంటంటే పాస్చర్ కరెక్షను, ఇలా వివిధ రకాలైన కరెక్షన్స్ ఉంటాయి, మనకి వర్కౌట్ సెషన్స్ ఉంటాయి, అన్నీ మనం టీవీకి కూడా కనెక్ట్ చేసుకుని దీంట్లో చేసుకోవచ్చు. యోగా మ్యాట్ మీద మీ పాస్చర్ కరెక్ట్గా ఉందా, ఎట్లా ఉంది, ఇటు చేంజ్ ఉందా అనేది క్లియర్ క్లారిటీ కూడా చూపించేట్టుగా చేసింది. ఆ టెక్నాలజీని ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పగానే ఇంటికి వెళ్ళి ఇన్స్టాల్ చేయమన్నారు. ఆయన యోగా మ్యాట్ ఇన్స్టాల్ చేసి వెంటనే అది నచ్చి సాయంత్రం కల్లా మళ్ళీ మళ్ళీ పిలిపించి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం జరిగింది యోగిఫై అనే మ్యాట్. సో దీనివల్ల నిజంగా మనందరికీ ఒకవేళ చేయాలని ఉంటుంది. నిజంగా నా ప్రాబ్లం ఏంటంటే రోజు స్టేడియంకి వచ్చాము, ఇక్కడికి వచ్చో చేయాలంటే కొద్దిగా క్లిష్టంగా అనిపించింది. మనకు కూడా చాలా మందికి హడావుడిలో ఉంటా ఉంటాం. యోగా మ్యాట్ కూడా సేమ్ ఇలా మ్యాట్ ఇలాంటి మ్యాట్ లానే ఉంది చక్కగా. అది ఏం లేదు, మన ఫోన్కి కానీ టీవీకి కానీ దేనికైనా కనెక్ట్ అయిపోద్ది. ఒక యాప్ ఉంటుంది, దాంట్లో వాళ్ళు రెగ్యులర్గా చూపిస్తున్నారు. యోగాసనాలు కూడా వాళ్ళు ఎలా చేయాలని చూపించడమే కాకుండా మన పోస్చర్ కరెక్షన్ కూడా చేస్తున్నారు. సో అంత మంచి మ్యాట్ ఉంది. నేను ఒక ఐడియా కింద చెప్తున్నాను, నేను ఇది మార్కెటింగ్ కాదు. మనకి చేయాలి అనే ఒక చిత్తశుద్ధి ఉంటే రకరకాల అవకాశాలు వస్తున్నాయి. యోగిఫై మ్యాట్ అనేది ఫస్ట్ టైం ఎవర్ మేడ్ మన ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలే చేయటం, మా ఫ్రెండ్సే చేయటం కూడా నిజంగా గర్వకారణం. ఆ యోగా మ్యాట్ని కూడా మీరు ఒకసారి పరిశీలించండి తప్పకుండా. అలాగే యోగా మాత్రం గుడివాడలో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అయితే ఎంత ప్రాచుర్యం ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్నారో యోగా గురించి మనం కూడా అందరం దయచేసి మనందరం కూడా ఒక మంచి ప్లాన్ చేసుకుని ఇక్కడ ఏదైనా కానీ ఒక అట్లీస్ట్ 2-3 సెషన్స్ పెట్టుకుంటే బాగుంటుంది. దానికి నేను చెప్పినట్టుగా మనకి నేను 3 రోజులు రావడానికి ఇంకా కుదరలేదు ఆ రోజు చెప్పిన తర్వాత నిజానికి, కానీ చెయ్యాలి అనేది నా ఆశ, చేద్దామనేది కూడా ఆశలో ఉన్నాను. మీరందరూ కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా మంచి అవకాశం, మంచిది. ప్రాణాయామం ఒకటి ఇవాళ చేసిన ఎక్సర్సైజ్లు అయితే సింపుల్ ఎక్సర్సైజెస్ నేను నిజంగా హ్యాపీగా ఉంది, బాడీ మొత్తం రిలాక్స్డ్గా ఉంది. సో మనకి చాలా ఇంపార్టెంట్, మీరందరూ కూడా దాని మీద ఒకసారి గమనించుకుని ముందుకు రావాల్సింది కోరుతున్నాను. Thank you very much.